Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. హైడ్రా నేను కొత్తగా ఏం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. సరే, ఎవరి పర్సెప్షన్స్ వాళ్ళకు ఉన్నాయి హైడ్రా మీద. మొన్నటి వరకు కూడా చూపించాం హైడ్రా ఎంత సక్సెస్ఫుల్గా పనిచేసింది అనేటువంటిది. ఎస్, ఆఫ్ కోర్స్ మైనస్లు కూడా ఉన్నాయి. రంగనాథ్ గారికి గతంలోనే ఒకసారి సూచన చేసాం, మరి దాని మీద ఇప్పటికీ మాట్లాడలేదు అంటే ఎస్, దాని మీద కూడా డిస్కషన్ జరగాలి. Hyderabad disaster response and assets protection agency Hydra 15,000 కోట్ల 317 ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమణల నుంచి తొలగించి రక్షించింది. 15,000 కోట్లు. సో ఇక్కడ నా ప్రశ్న వస్తుందన్నమాట, ఏంటంటే ఈ ప్రశ్నకి బదులేది అని అడుగుతున్నాను చూసారా. ఈ 15,000 కోట్ల 317 ఎకరాల భూమిని కబ్జా చేసింది ఎవరు, ఎప్పుడు చేశారు, చేస్తుంటే చట్టం చూస్తూ ఊరుకుందా ఇన్నాళ్ళు? అంటే దొంగలు ఎక్కడున్నారండి? మనలో, మనతో, మన పక్కన, మన చుట్టుపక్కల ఉన్నారు. ఇక్కడ సింపుల్గా చెప్పాలంటే మనమే దొంగ అనాల్సిన పరిస్థితి. ఈ మనం అంటే సమాజం, సమాజమే దొంగ. ఎందుకు పవన్ మరి అందరినీ ఒకే ఘాటన కట్టేస్తావు నువ్వు, నేనేం కబ్జాలు చేయలేదు కదా అని మనం అనుకోవచ్చు. తప్పే లేదు మీరు అడగడంలో, తప్పే లేదు. కానీ చూస్తూ ఊరుకుండిపోతున్నాం చూసారా. ఎందుకంటే ఓటు వేసేటప్పుడు డబ్బులు తీసుకుని ఓటేయడాలు, తీసుకుని వాళ్ళ గురించి నేను ఎవరిని ఏమనట్లేదండి. ఇందాకన్నా చూసారా, పర్సెప్షన్ is everything అని. అలాగా తీసుకుని వేసేవాళ్ళని అంటున్నాను తప్ప తీసుకోకుండా వేసేవాళ్ళని, సమాజం పట్ల నిజాయితీ ఉండేటువంటి వాళ్ళని, నిబద్ధత ఉండేటువంటి వాళ్ళని నేను పొరపాటును కూడా ఒక మాట అన్నాను అంటే నేను ఈ వృత్తికి అర్హుణ్ణి కాదు, మొహమాటం లేకుండా. సో డీటెయిల్స్లోకి ఒకసారి వెళ్ళినప్పుడు ఇందులో ఈ 15,000 కోట్ల 317 ఎకరాలు ఏదైతే ఉందో ఈ మొత్తం ల్యాండ్, ఇది ఎప్పటి నుంచి కబ్జా ఉంది ఏంటనేది. అదే నిన్న వాళ్ళు అది మొత్తం అంతా కూడా గాజుల రామారానికి సంబంధించిన ఏరియాలో ఆ ఇమేజెస్ అవన్నీ చూస్తూ ఉంటే కింద కామెంట్స్ పెడుతున్నారు. కాంగ్రెస్ ఫర్ తెలంగాణ అని వాళ్ళది ఒక సోషల్ మీడియా హ్యాండిల్ ఉంది ట్విట్టర్లో, అదే ఎక్స్లో. దాంట్లో బిఫోర్ ఆఫ్టర్ హైడ్రా విజయం, 15,000 కోట్ల విలువైన 317 ఎకరాల భూమిని స్వాధీనం చేసుకున్న హైడ్రా అని చెప్పి నిన్న పెట్టారు. సో ఇది ఎవరి దగ్గర నుంచి తీసుకున్నారన్నది ఆ కింద కామెంట్స్ చదువుతుంటే కొంతమంది దగ్గర నుంచి ఇవి చూస్తూ అసలు ఏం జరిగింది అనేది చూస్తున్నప్పుడు వాళ్ళు చెప్పేటువంటిది ఏంటంటే, అక్కడ పేదవాళ్ళ దగ్గర నుంచి లాక్కున్నారు తప్పితే ఇంకొకళ్ళ దగ్గర నుంచి కాదు, ఇంకొకళ్ళ దగ్గర నుంచి కాదు, పేదల దగ్గర నుంచి లాక్కున్నారు అని. అయితే ఇందులో ఉన్నటువంటి ఇంకొక వాస్తవాన్ని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాల్సినటువంటి పని ఎంతైనా ఉంది. సో దీని మీద ఈ 317 ఎకరాలకు సంబంధించి గాజుల రామారం ఏరియా మీద ప్రజావాణికి గత 6 నెలలుగా ప్రజావాణికి వచ్చినటువంటి కంప్లైంట్ల మీద అనేక చోట్ల నుంచి కూడా స్క్రూటినీ చేసి ప్రతి దాని మీద విచారించి చాలా లోతుగా సర్వే నెంబర్ 307తో పాటు ఇతర సర్వే నెంబర్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూమి ఏదైతే ఉందో ఆ ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకున్నారు. దీంట్లో ఎవరు అక్రమంగా లేఅవుట్లు వేసి వెంచర్లు వేసినటువంటి వాళ్ళవి, తర్వాత ఈ మొత్తం అంతా ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ఇందులో రౌడీ షీటర్ల పేర్లు కూడా ఉన్నాయి. ఇక్కడ స్థానిక నాయకులు, నేను ఇందాక అన్నది ఊరికే కాదు, స్థానిక నాయకులు కూడా అక్కడుండి గవర్నమెంట్ భూమి రా, మందే కదా గవర్నమెంట్, ఎవరిదైతే మనకేంటి, ఎవడు మనం పట్టించుకునేవాడు, పైసామే పవర్, పైసా కాకపోతే నెక్స్ట్ ఇమీడియట్గా మన కులం వచ్చేస్తుంది, ఏదన్నా పెట్టుకుందాం పోయేదే ఉంది, మన ఎవడరా చేసేది. సో ఆ 317 ఎకరాల్లో రే ఇది చేసుకుందాం అది చేసుకుందాం అని పేదవాళ్ళని తీసుకొచ్చి షెడ్లు వేయించేసి, టెంపరీ షెడ్లు వేయించేసి రే మీరు దీంట్లో ఉండండి అని చెప్పి, అలాగే కొంతమందికి అక్కడ ఇళ్ళు కట్టి, తెలియకుండానే ఇళ్ళు కట్టేసి, మరి దీనికి పర్మిషన్లు ఎవరిచ్చారు? ఎందుకంటే ఇక్కడ ఒక వ్యక్తి అడుగుతున్నాడు, 6 ఏళ్ల ముందు 7 ఏళ్ల ముందు నుంచి ఉంటూ ఉంటే మరి ఇక్కడ ఈ బిల్లులు కట్టించుకున్నారు వీళ్ళు, అక్కడికి వచ్చి 1000 రూపాయలు 500 తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళు, ఇలా ఉన్నారంటే వ్యవస్థ ఏ రకంగా ఉంది? మరి దీనికి బదులుందా? అలాగే రౌడీ షీటర్లు అందరూ చేసేటువంటిది. ప్రగతి నగర్ సైడ్, గాజుల రామారం నుంచి ప్రగతి నగర్ సైడ్ ఏమో మొత్తం అక్కడ రియల్ ఎస్టేట్ ఏజెంట్లు, తర్వాత ఈ పెద్ద పెద్ద నేతలు ఎవరైతే ఉన్నారో, నేతలంటే ఎవరో కాదు, మన చుట్టూ మనం రోజు చూసేటువంటి రాజకీయ నేతలే, మన రాజకీయ నేతలే, పార్టీ పేరు పక్కన పెడితే మన రాజకీయ నేతలే, బడా బడా రాజకీయ నేతలే ప్రగతి నగర్ సైడ్ కూడా వీళ్ళు వెంచర్లు వేసుకుని వాళ్ళు ఆక్యుపై చేసుకోవడం జరిగింది. సో స్థానిక నాయకులు, రౌడీ షీటర్లు ఇక్కడ పేదలను వీళ్ళని తీసుకొచ్చి వీళ్ళకి ఏకంగా 60 గజాలు 120 గజాలు అని చెప్పి ప్లాట్ల కింద డివైడ్ చేసి చిన్న చిన్న గదులు వాళ్ళకి అక్కడ కట్టేసి అక్కడ మీరు ఉండండి అని చెప్పి వాళ్ళకి అద్దె లేకుండా వాళ్ళని అక్కడ ఉంచేసి, సో గత 6 ఏళ్ల నుంచి అద్దె లేదు, అద్దె లేకపోతే నాకు ఇంటికి నేను కట్టక్కర్లేదు, ఇప్పుడు కూలగొట్టేసింది అనగానే వెంటనే నేను బయటకు వచ్చి అమ్మ నా బూతులు నేను తిట్టేసేయచ్చు. మీరు కావాలంటే, అంటే I don't want to show those derogatory words, ఒకసారి మీరు వెళ్ళండి, వెళ్ళి చూడండి. కాంగ్రెస్ ఫర్ తెలంగాణ అని చెప్పి ఆ సోషల్ మీడియా ఖాతా ఏదైతే ఉందో దాంట్లో కింద పెట్టినటువంటి కామెంట్స్ని మీరు ఒక్కసారి చదవండి, ఆ వీడియో ఒకసారి మీరు చూడండి. మరి వాళ్ళకి ఆ చట్టబద్ధత ఏంటి, వాళ్ళకి అక్కడ ఉండడానికి ఇల్లు వాళ్ళ పేరు మీద ఉందా, స్థలం వాళ్ళ పేరు మీద ఉందా, మరి ఏ పోర్టల్లో ఉంది, దాని దస్తావేజులు ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి కదా. మరి వాటికి సమాధానం ప్రభుత్వ అధికారులు చెప్పి తీరాలి, ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్పాలి. అలాగే ఇక్కడ హైడ్రాని అభినందిస్తూనే, ఎందుకంటే మొన్న కూడా చూసాం వర్షాలకి అతలాకుతలం అయిపోతున్నటువంటి ఏరియాలు, లోతట్టు ఏరియాలు ఏవైతే ఉన్నాయో ఇళ్లలోకి నీళ్లు వెళ్ళినప్పుడు అనవసరంగా హైడ్రాని నేను చాలా తిట్టుకున్నాను అంటూ ఒక సోదరుని మాట్లాడిన వీడియో వైరల్ అయింది. అలాగే అంతకుముందు హైడ్రాకి అడ్డుపడ్డారు, ఒక గోడ కూల్చివేతకు సంబంధించి ఒక సొసైటీ దగ్గర అడ్డుపడితే అది కూల్చిన తర్వాత వాళ్ళు ఏ విధంగా వచ్చి అయ్యా మీరు లేకపోతే మేము లేము ఈరోజు, మాకు ఇగో ఇలా పరిస్థితి ఇలా తయారైందని అంటే ఈ కబ్జాలు ఏవైతే చేసుకుంటూ వెళ్ళారో వీటి వల్లే అకాల వర్షాలు వచ్చినా ఏం చేసినా కానీ ప్రతి ఒక్కళ్ళు సఫర్ అవ్వాల్సి వస్తుంది, ప్రతి ఒక్కళ్ళు కూడా.
మరి వీటికి ఏం చెప్పాలి సమాధానం? సో హైడ్రా ఇక్కడ ఇలా మంచి పనులు చేస్తూనే మరి రాజకీయంగా కూడా ఉన్నటువంటిది ఇక్కడ సల్కం చెరువు అనేటువంటి దాంట్లో ఓవైసీలకు చెందినటువంటి ఫాతిమా మహిళా కళాశాల, అక్కడ ఉచితంగా చదువు చెప్తున్నారు, సేవా దృక్పథంతో చేస్తున్నారు. మీరు సేవ చేయడానికి చెరువులు తప్ప కట్టుకోవడానికి ఇక్కడ దొరకలేదా? సేవ పేరుతో చెరువును కబ్జా చేశారు. ఇట్స్ అంతే, అంతకుమించి అనడానికి లేదు. ఓవైసీ సోదరులు సేవ పేరుతోటి చెరువును కబ్జా చేశారు. మొత్తం చెరువును కబ్జా చేసి అక్కడికి వెళ్ళి వాళ్ళు కట్టుకున్నారు ఫౌండేషన్, ఫాతిమా ఓవైసీ మహిళా కళాశాల ఫౌండేషన్ ఇది అని. దాన్ని కూడా కూలగొడతా ఉన్నారు. విద్యా సంవత్సరం మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా అలాగే ఉంచారంటే రాజకీయ కారణాలే వస్తున్నాయి. సో కేసీఆర్కి రేవంత్ రెడ్డికి ఇక్కడ పెద్ద తేడా ఏమీ లేదు ఈ పర్టికులర్ మూమెంట్లో. ఎస్, రేవంత్ రెడ్డికి కేసీఆర్కి తేడా ఏం లేదు. హైడ్రాని తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు అభినందిస్తూనే ఎందుకు ఈ మాట అంటున్నావు పవన్ అంటే, ఎస్ ఇంకా మరి అక్కడి నుంచి వాళ్ళని ఖాళీ చేసి వేరే ఇది చూపించలేదు. అన్యాయంగా కట్టింది ఏదైనా ఒకటే. అలాగే వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి గారి దుర్గం చెరువు దగ్గర ఉన్నటువంటిది FTL జోన్లో వీటిలో ఇక్కడ 317 ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని ఏదైతే తీసుకున్నారో మరి దీనికి సంబంధించి కూడా తీసుకోవాలి కదా. అలాగే పర్మిషన్ ఇచ్చినటువంటి అధికారులు ఎవరు? FTL zone అంటే ఏంటి, బఫర్ జోన్ అంటే ఏంటి తెలియకుండానే ఇచ్చేశారా? ఎన్నో చెరువుల దగ్గర ఎన్నో ఏరియాల్లో ప్రభుత్వ భూములు కబ్జా ఇదంతా అయితే దీన్ని ఎవరికి అంటగట్టాలి? కేవలం రాజకీయ నేతలకు మాత్రమే అంటగట్టాలా? ఎస్, అఫ్ కోర్స్ వాళ్లతో పాటుగా అధికారులు కూడా ఉన్నారుగా, రెవెన్యూ అధికారులు ఉన్నారుగా, మున్సిపల్ అధికారులు ఉన్నారుగా, GHMC ఏం చేస్తుంది, టౌన్ ప్లానింగ్ అధికారులు ఏం చేస్తున్నారు, వీళ్ళందరికీ కూడా లేఅవుట్స్ ఇవ్వటానికి తెలుస్తాయి కదా ఏం జరుగుతుంది అంటే. ఇది కేవలం తెలంగాణ రాష్ట్రం మాత్రమే కాదండి, కేవలం ఇది ఒక ఈ ఇన్సిడెంట్ ఇక్కడ జరిగింది, హైడ్రా ఇలా చేసిందన్న దాంట్లో ఇది మాట్లాడుకోవడమే తప్ప దేశవ్యాప్తంగా కూడా ప్రభుత్వ భూములు ఏ విధంగా కబ్జా అవుతున్నాయి అనేటువంటి దానికి ఇవి కేవలం కొన్ని ఉదాహరణలు మాత్రమే. ఇవి కొన్ని ఉదాహరణలు మాత్రమే తప్ప ఇంకొకటి కానే కాదు. అధికారులు లంచాలు మరిగి ఇష్టారీతిన పర్మిషన్లు ఇచ్చేసి లాలూచీలు పడి, ఇంకా మాట్లాడితే అధికారులకే బినామీ పేర్ల మీద మేబీ గాజుల రామారంలో మరి ఎంతమందికి ఉన్నాయో లేదో తెలియదు, మొత్తానికైతే స్వాధీనం చేసుకున్నారు. కానీ ఆ 60 గజాలు 120 గజాలు చేసినటువంటి దాంట్లో ఈ రౌడీ షీటర్ అనేటువంటి వాడు మెయిన్ పిల్లర్గా ఉండడు, కేవలం వీళ్ళందరికీ ఒక బినామీలా ఉంటాడు. ఇందులో అధికారులు ఉంటారు, మంత్రులు ఉంటారు, ఎమ్మెల్యేలు ఉంటారు, రాజకీయ నాయకులు ఉంటారు, బడా బడా ఇండస్ట్రియలిస్టులు ఉంటారు. అందరూ అప్పనంగా మనం ఇది కొట్టేసుకోవాలి అంతే, అడిగితే చంపేయచ్చు, రౌడీ షీటర్లు ఉన్నారుగా, ఏదైనా చేయొచ్చు. సో చట్టం చెప్పాను కదా లాస్ట్ టైం కూడా, నేను ఇంకా ఈ పర్టికులర్ పాయింట్కి నేను ఫిక్స్ అయి ఉండాలేమో. అంటే వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో మనందరినీ నడిపిస్తున్నాయి అన్నటువంటి వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్క వ్యవస్థ ఇంకొక వ్యవస్థని కాపాడుకోవడానికి ఇంకో వ్యవస్థను కాపాడుకోవడానికే ఉంది. అది న్యాయం కావచ్చు, శాసనం కావచ్చు, మిగతావి కావచ్చు, ఏదైనా సరే వీళ్లలో వీళ్ళకే తప్ప ప్రజల గురించి అన్న పాయింట్ ఏం లేదు. మనం కట్టేటువంటి పన్నులు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ మనకి అభివృద్ధి పరంగా ఇంకో దాన్ని చేయడానికి జరుగుతున్నటువంటి ప్రహసనమే ఈ రాజకీయం అంతా కూడా. రేవంత్ రెడ్డి గారిని, హైడ్రాని అభినందించక తప్పదు. ఎందుకంటే 15,000 కోట్లు ఈ రోజు ఉన్నటువంటి విలువ ఆ భూములకి చిన్న చితక కాదు కదా. అట్ the same time మరి మిగతా వాటి పరిస్థితి ఏంటి? అక్కడ పేదలు అన్నటువంటి పేరుతో జరిగినటువంటి దానికి ఆధార సహితంగా ఎస్ ఇదిగో ఇవి అని చెప్పి ఆల్రెడీ చెప్పారట. మరి పేదలదైతే మేమేం కూలగొట్టలేదండి, అందరికీ కూడా మేము ముందే నోటీసులు ఇచ్చాము, పేదవాళ్ళు ఎవరికి కూడా మేము టచ్ చేయలేదు. కేవలం ఎవరైతే ఈ షెడ్లు వేసి తర్వాత అమాయకులకు విక్రయించి వాళ్ళని కూడా ఈ లిటిగేషన్లో పెడుతున్నారో వాళ్ళకి మాత్రమే మేము ఇక్కడ టార్గెట్ చేశాం తప్ప పేదవాళ్ళని ఎవరు కూడా ఇందులో టార్గెట్ చేయలేదు. అక్రమంగా బోర్డులు పెట్టి ప్లాట్లు అమ్ముతున్న వాళ్ళ మీద మాత్రమే మేము ఇది చేస్తున్నాము, వాళ్లే మా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారంటూ హైడ్రా అధికారులు చెప్పడం జరిగింది. రంగనాథ్ గారు కూడా స్పష్టం చేశారు. సో 317 ఎకరాలకి ఇప్పుడు కంచె వేస్తా అంటున్నారు, బాగానే ఉంది. కానీ కంచె వేసేది లేదంటే ఇప్పుడు దాకా తీసేది ఇదంతా పక్కన పెడితే హైడ్రా ఇది బయటికి తీసుకొచ్చింది, 317 ఎకరాలు కబ్జా చేశారు అంటే ఆల్రెడీ నేరం జరిగిపోయింది. స్వాధీనం చేసుకుంటే సరిపోదు, జరిగినటువంటి నేరంలో ఎవరున్నారు అనేది వాళ్ళకి శిక్షలు కూడా పడాలి కదా. మరి దీని గురించి ఎందుకు మాట్లాడడం లేదు అనేదే నా ప్రశ్న. మరి దీనికి సమాధానం దొరుకుతుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.